మీ అందరికీ Kadha Chebuta ఛానల్కు స్వాగతం. నా పేరు శారదా ప్రభల.
ఇంతకుముందు వీడియోలో మనం హనుమంతుడు చిన్నప్పటిది మనం తెలుసుకున్నాం కదా. వాళ్ళ తల్లి తండ్రి గురించి మనం తెలుసుకోలేదు, ఈసారి చెప్పుకుందాం అనుకున్నాం కదా. ఈ వీడియోలో ఆ విశేషాల గురించి మనం చెప్పుకుందాం రా. ఇప్పుడు నేను పెద్దవాడినయ్యానని చెప్పాను కదా, మా అమ్మ చెప్పిన కథలు నాకు గుర్తున్నాయి, ఇప్పటికీ బాగా గుర్తొస్తుంటాయి. హనుమంతుడు సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళాడు. తర్వాత రాముల వారు వాళ్ళ అమ్మ ఇలాగా అడవులకి వెళ్ళమని చెప్పేటప్పటికి కైకేయి వాళ్ళ అడవులకి వచ్చారు. ఆ అడవులకి వచ్చినప్పుడు ఈయన వాళ్ళకి సహాయం చేసి సుగ్రీవుడితో వాళ్ళకి స్నేహం చేసి వాలి అప్పటికి ఆ సుగ్రీవుడిని బయటికి తరిమేశాడు కాబట్టి వాలిని రాముల వారు తన బాణంతో సంహరించేశారు. వాలి చనిపోయాక సుగ్రీవుడు రాజయ్యాడు. అప్పుడు తర్వాత సుగ్రీవుడు రాముల వారికి సహాయం చేశాడు. ఇలా తన సేన అంతా పంపించి సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకుపోయాడు కదా, ఆయన యుద్ధం చేసి రావణాసురుడిని ఓడించి మళ్ళీ సీతాదేవి వచ్చే వరకు అలాగా వాళ్ళు చాలా సహాయం చేశారు. అందులో హనుమంతుడు ఎక్కువ పాత్ర తీసుకున్నాడు. అంటే ఇప్పుడు హనుమంతుడు ఇంత సహాయం చేశాడు కదా, ఆయన ఇంత గొప్పగా అవడానికి కొంత కారణం వాళ్ళ అమ్మ. అంటే ఆవిడ కూడా చాలా శివభక్తురాలు. హనుమంతుడి తల్లి పేరు అంజనాదేవి, తండ్రి పేరు కేసరి. ఆయన గొప్ప వానర వీరుడు, చాలా శౌర్యవంతుడు అనమాట. అయితే ఏమైందంటే అంతకు ముందు జన్మలో ఆమె పుంజిక స్థల అనే ఒక దేవకన్య అనమాట. ఆవిడ ఏం చేసిందంటే ఒకసారి ఇట్లా భూమి మీదకి వచ్చినప్పుడు ఏదో వనంలో విహరిస్తూ అక్కడ ఒక ముని తపస్సు చేసుకుంటూ ఉన్నారు. అయితే అక్కడ చాలా వాళ్ళ చెలికత్తెలతో వాళ్ళతో వచ్చి అల్లరి గొడవ గొడవగా ఇలాగ మాట్లాడి ఇవంతా చేసి ఆ మునికి తపస్సు భంగం చేసేటప్పటికి ఆయన కోపం వచ్చింది. కోపం వచ్చేసి, నువ్వు ఇంత అల్లరి చేస్తున్నావు కాబట్టి నువ్వు వానరం అయిపో అనేసి ఆయన శాపం ఇచ్చాడు. ఎవరికి? పుంజికస్థలకి. అప్పుడు ఆవిడ ఆ ముని కాళ్ళ మీద పడి, స్వామి పొరపాటు అయింది, నేను పొరపాటు చేశాను, క్షమించండి, దయచేసి నాకు ఈ శాపం ఎప్పుడు నాకు తీరిపోతుంది చెప్పండి అని అడిగితే ఆయన అన్నాడు కదా, సరే నువ్వు ఇలా అడిగావు, నేను ఒకటి చెప్తాను, నువ్వు ఈ శివుడి గురించి తపస్సు చెయ్యి, నువ్వు మళ్ళీ జన్మలో నీకు ఈశ్వరుడే కుమారుడిగా పుడతాడు, చాలా గొప్ప బలవంతుడు, ఎంతో కీర్తి సంపాదిస్తాడు అని చెప్పాడు అనమాట. సరే ఆవిడ ఏం చేసిందంటే ఆవిడకి వానర రూపం వచ్చింది. అయినా కూడా అలాగే ఆవిడ ఆ ముని చెప్పడం వల్ల ఆవిడ ఆ వానర రూపంలోనే తపస్సు చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ ఇంకొక జన్మ వచ్చింది ఆవిడకి. వచ్చినప్పుడు ఆవిడ కుంజరుడు అనే ఒక ఆయనకి కూతురుగా పుట్టిందనమాట. తర్వాత పెద్దయ్యాక కేసరి అనే ఒక వానరాజుని వివాహం చేసుకుంది. అదే టైంలో ఏమైంది, శివుడు పార్వతి ఒక వనంలో విహరిస్తూ ఉన్నారు. వాడు కూడా కోతుల రూపంలో. ఆవిడ గర్భిణి అయింది. అప్పుడు ఆమె వాయుదేవుడిని పిలిచి, ఇగో ఈ గర్భాన్ని నువ్వు తీసుకెళ్ళి అంజనాదేవికి ఇవ్వు అని చెప్పింది. వాయుదేవుడు ఆ గర్భాన్ని తీసుకెళ్ళి అంజనాదేవికి ఇచ్చాడు. ఇచ్చేటప్పటికి ఆమెకు హనుమంతుడు పుట్టాడనమాట. అంజనీదేవి కుమారుడు కాబట్టి ఆంజనేయుడు అంటారు. పెద్దవాడయ్యాక మన ఆంజనేయుడు రాముల వారికి సేవించడం ఇవన్నీ జరిగింది కదా. కానీ ఒకసారి మనం ఆలోచిస్తే ఆయన ఏమాత్రం స్వార్థం లేకుండా అందరికీ సహాయం చేశాడు. ఆయన రాజు కుమారుడు అయినా కూడా తన రాజ్యాన్ని వదిలి వేరే వాళ్ళకి సేవకుడుగా పనిచేశాడు, వేరే వాళ్ళని సేవించాడు. గురువుగారు చెప్పారని సుగ్రీవుణ్ణి ఆయనకి మంత్రిగా ఆయన్ని సేవించాడు. తర్వాత రాముల వారు వచ్చారు. నువ్వు సీతాదేవి ఎక్కడుందో చూసి కనిపెట్టగలవు, దయచేసి నువ్వు వెళ్ళి నాకు కోసం ఈ సహాయం చేయవు అని అడిగారు. ఆంజనేయుడు మిగతా వానరులు అందరూ కలిపి వెళ్ళారు. సముద్రం దగ్గర వెళ్ళి అక్కడ అవతల లంకలో బహుశా ఉండి ఉంటుందనేసి తెలుసుకుని ఇక్కడి నుంచి 100 మైళ్ళ దూరంలో ఉన్న లంకకి చేరడం అనేది చాలా కష్టం. అయినా కూడా ఆయన నా మీద ఈ భారం పెట్టారు, పని భారం అనేసి. అంటే ఈ పని చేయాలని నాకు చెప్పారు, రాముల వారు చెప్పారు కాబట్టి సుగ్రీవుడు చెప్పాడు, సుగ్రీవుడు రాజు ఆయన చెప్పాడు కాబట్టి నేను ఏమైనా సరే చేయాలి, అదనమాట ఆయన పట్టుదల. సో అందుకని కార్యశూర హనుమాన్ అంటారు ఆయన్ని. ఆయన ఏం చేశాడు, అంత దూరం వెళ్ళాడు. మళ్ళీ వెళ్ళి లంకలో సీతాదేవిని చూశాడు. చూడ్డానికి కూడా ఆయన ఏదో మామూలుగా అలాగా వెళ్ళిపోలేదు. ఎంత చక్కగా ఎలా వెళ్ళాలి ఏంటి అని చక్కగా ఆలోచించి మంచి ప్లాన్ చేసుకుని చిన్న చిన్న కోతి రూపం దాల్చి వెళ్ళి అక్కడ అడ్డంగా ఉన్న లంకిని అనే రాక్షసిని చంపాడు. తర్వాత అశోకవనంలో సీతాదేవిని చూశాడు. చూశాక కూడా చాలా జాగ్రత్తగా ఆవిడని ఎలాగా ఆవిడతో ఎలా మాట్లాడాలి అవన్నీ కూడా చాలా చక్కగా ఆలోచించాడు. అందుకని ఆయన జ్ఞానగుణ సాగర అంటారు. అంటే జ్ఞానం, ఆయనకి చాలా జ్ఞానం ఉందన్నమాట. ఏదో పని చెప్పారు కదా ఏదో చేద్దాం అని కాదు, ఏదో ఒకటి చేసేస్తే మళ్ళీ కష్టం అయిపోతుంది. కాబట్టి ఎలా చేయాలని ఒక ఆలోచించి చాలా తెలివిగా అలా చేశాడు. అలాగే అక్కడ సీతాదేవిని చూశాక రాముల వారి గొప్పతనం చెప్పాడు రావణాసురుడికి. వాళ్ళలో ఆ రావణాసురుడి దగ్గర ఉన్న గొప్ప గొప్ప శౌర్యవంతులు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా కొంతమందిని చెప్పాడు. వాళ్ళకి భయం కలిగించాడు అనమాట. ఆ అశోకవనం అంతా పాడు చేసి, ఓ రాముల వారి బంటే ఇలాగా ఉంటే రాముల వారు ఎలా ఉంటారు అని వాళ్ళందరికీ తెలిసి వచ్చేట్టుగా చేశారు. తర్వాత వాళ్ళకి ఎంత సైన్యం ఉంది, ఎలాగా శత్రువు లోపల రావడానికి ఎలాగా ఉన్నాయి, అవన్నీ కూడా ఆయన చాలా ఆ రహస్యాలన్నీ చూసి తెలుసుకుని రాముల వారికి చెప్పాడు. అలా చక్కగా ప్రతి విషయం ఆయన ఎంత బాగా చేశాడంటే, ఒక పని చేసినప్పుడు ఎంత ఆలోచించి చేయాలో అలా ఇవన్నీ మనం తెలుసుకోవాలి కదా. ఆ రకంగా ఆయన ఒక గొప్ప అవతారం అని మనం చెప్పచ్చు అనమాట. అది శివుడి అవతారం ఆయనది. ఆ తర్వాత రాముల వారు రావణాసురుడిని చంపేసి మళ్ళీ సీతాదేవిని తీసుకుని వెనక్కి వచ్చారు కదా. వచ్చాక కూడా ఆయన చాలా సహాయం చేశాడు. రాముల వారి దగ్గరే ఉండేవాడు. తప్పకుండా ఆయన రాముల వారిని వదలకూడదు అని అనుకున్నాడు. కానీ ఒకసారి ఏమైందంటే రాముల వారికి ఆంజనేయ స్వామికి యుద్ధం వచ్చింది. యుద్ధం అంటే ఒక భక్తుడు వచ్చి నాకు సహాయం చేయమని ఆంజనేయ స్వామిని అడిగాడు. అయితే అదే భక్తుడు ఆయన రాముల వారికి ఏదో అపరాధం చేశాడు. అప్పుడు రాముల వారు ఎలా అయినా సరే ఆయన్ని చంపేస్తాను అని అంటే అతను ఏం చేశాడంటే వచ్చి ఆంజనేయ స్వామి శరణు వేడాడు. స్వామి మీరు అయితే నన్ను రక్షిస్తారంటే ఆయన రక్షిస్తానని చెప్పాక అప్పుడు ఆయన అన్నాడు, రాముల వారితో నాకు యుద్ధం. అయ్యో ఇదేంటి, నాకు రాముల వారు అంటే చాలా ఇష్టం, నాకు ఆయన సేవకుడిని ఇలా ఎందుకు చేశారు అని పాపం ఆయన బాధపడ్డాడు. కానీ ఒకసారి రక్షిస్తానని చెప్పాడు కాబట్టి ఆ భక్తుడిని సరే నేను రక్షిస్తానని రాముల వారిని వెళ్ళి అడిగాడు. స్వామి మీరు అతన్ని వదిలేయండి, మీ భక్తుడే ఆయన అంటే, లేదు లేదు నేను వదలను, అతన్ని ఎలాగైనా చంపేస్తాను అన్నాడు. అప్పుడు ఆంజనేయ స్వామిని అడిగారు, నేను అతనికి మీ వల్ల మరణం రాకూడదని నేను రక్షిస్తానని చెప్పాను కాబట్టి నేను అతన్ని రక్షించాలి, అందుకని నన్ను క్షమించండి, నేను మీకు ఎదురుగా పోరాడలేను, మీరు అతన్ని క్షమించండి, అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదంటే రాముల వారు కూడా వినలేదు. అప్పుడు రాముల వారికి ఆంజనేయ స్వామికి ఎదురుబెదురుగా యుద్ధం చేయడానికి నుంచుంటే రాముల వారు బాణం తీశారు కానీ ఆంజనేయ స్వామి బాణం తీయలేదు. ఎందుకంటే ఆయనకి ఏం బాణాలు అవసరం లేదు. ఆయన ఏంటి ఎప్పుడు రామ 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 అంటుండేవాడు. ఎప్పుడు రామనామమే ఆయనకి పెద్ద శక్తి అనమాట. ఆయన శక్తి ఏంటంటే రామనామం. సో రామ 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 అని అన్నాడు అంతే. రాముల వారు వేసిన బాణాలన్నీ అలాగా అలా అలాగా లీనం అయిపోతున్నాయి, ఏం చేయట్లే. ఆశ్చర్యం వేసింది రాముల వారికి, ఏమిటి నేనేమో బాణాలు వేస్తుంటే ఈయన రామ రామ అంటున్నాడు, అదేంటి ఇతనికి ఏమి జరగట్లేదు అని అంటే అప్పుడు అన్నాడు, ఏమిటి నువ్వు ఇలా చేస్తున్నావు అంటే, స్వామి రాముల వారు గొప్పవారు, రామనామమే ఇంత గొప్పది. ఎందుకంటే రామ అంటే రాముల వారు కూడా రామనామాన్ని వెనక్కి తీయలేరు కదా. ఇప్పుడు రామ అనగానే అదే ఒక పెద్ద బాణంలాగా మిమ్మల్ని ఆపుతుంది, నన్ను ఏం చేయకూడదు. అలాంటప్పుడు రామనామం ఎంత గొప్పది స్వామి, కాబట్టి రామనామమే గొప్ప అయితే రాముల వారు ఎంత గొప్పవారు, అలాంటి మీతో నేను యుద్ధం చేయడం ఏంటి? కాబట్టి మీరు కూడా ఆ భక్తుడిని క్షమించండి, ఆయన కూడా మీ భక్తుడే అంటే అప్పుడు రాముల వారు నిజమే, హనుమంతుడు ఇంత గొప్పగా నా నామాన్ని జపిస్తూ ఉంటే నేను అతన్ని యుద్ధానికి రమ్మన్నాను, లేదు అనేసి పాపం ఆయన ఆంజనేయ స్వామిని క్షమించారు. ఆంజనేయ స్వామి ఎవరినైతే ఆయన రక్షిస్తానని చెప్పాడో ఆ భక్తుడు కూడా ఆయన అభయం ఇచ్చాడు అనమాట. నేనేం చేయలే, క్షమించానని అన్నాడు. అంటే అలాగా రామనామం గొప్పతనం చెప్పాడు. తర్వాత ఎవరికి ఎలాగా సహాయం చేయాలి, తర్వాత ఎలా ధైర్యంగా ఉండాలి, భయం లేదు. ఆంజనేయ స్వామిని చోట భయం లేదంట. అంటే మనం అమ్మో భయం వేస్తుంది, ఏదో బాబాయ్ అవి కనిపిస్తున్నాయి ఇవి కనిపిస్తున్నాయి ఇలా భయపడుతుంటారు కదా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కూడా భయపడుతూ ఉంటారు కదా. కానీ ఆంజనేయ స్వామి స్తోత్రాలు చదవగానే నిమిషంలో ఆ భయం అంతా మాయమైపోతుంది. అలాగా ఆంజనేయ స్వామి చాలా గొప్పగా ఉన్నాడు. అందుకని బ్రహ్మదేవుడు ఆయనకి చిరంజీవి అని వరం ఇచ్చాడు. అంటే ఆయన ఎప్పుడూ ఉంటాడు. మామూలుగా మామూలు మనిషి జన్మ ఎత్తిన వాళ్ళందరూ పోతారు, రాముల వారు కూడా మళ్ళీ వైకుంఠానికి వెళ్ళిపోయారు. కానీ ఆంజనేయ స్వామి మటుకు ఇప్పటికీ ఉంటాడు. మీరు ఇలా తలుచుకోగానే ఆయన మీ పక్కనే ఉంటాడు. మీరు ఏం లేదు, ఆంజనేయ స్వామి మీ పక్కనే రావాలనుకోండి, మీరేం చేయాలి, రామ రామ అంటే చాలు. అంతగా రామనామాన్ని ఆయన ఇష్టపడతాడు. రామనామం ఎవరైనా జపిస్తున్నారంటే ఆయన కళ్ళలో ఇలా నీళ్ళు వచ్చేస్తాయి అనమాట. అంత గొప్ప భక్తుడు అనమాట. అదర్రా ఆంజనేయ స్వామి యొక్క గొప్పతనం. మనకి రోజు మన జీవితంలో జరిగే అనేక విషయాల్లో ఆంజనేయ స్వామి మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడు. అంటే ఎలాగ మనం ఏమన్నా చేయాలనుకున్నప్పుడు ఆంజనేయ స్వామి తలుచుకుంటే ఎలాంటి అవాంతరాలన్నా పోతాయి. మనం ఎలాగ చేయాలో ఏం చేయాలో అవన్నీ మనకి తెలుస్తుంది, భయం ఉండదు. ప్రతి చదువు రావాలన్నా కూడా ఆంజనేయ స్వామిని మనం తలుచుకోవచ్చు, ఎందుకంటే ఆయన గొప్ప పండితుడు. ఈ రకంగా ఆంజనేయ స్వామి గొప్ప విశేషమైన అవతారం అన్నమాట, చాలా గొప్ప అవతారం. అంటే ఎవరు ఇలాగా ఒక సెల్ఫిష్నెస్ అంటే ఎలాంటి స్వార్థం లేకుండా ఉన్న ఒక గొప్ప అవతారం అదనమాట ఆంజనేయ స్వామి యొక్క గొప్పతనం. అదర్రా మీరు కూడా ఆంజనేయ స్వామి గురించి మీరు ఆయన శ్లోకాలు అవి చదువుకోండి. మీకు చాలా భయం అది ఉంటుంది కదా చిన్నపిల్లలకి, అవన్నీ పోతాయి. సరేనా?
राम नाम सुखदाई, भजिए राम नाम सुखदाई।